నమస్కారం అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది శ్రీచక్రం గురించి. ఇది కేవలం ఆకృతుల సంగమం కాదు, ఇది శక్తి, జ్ఞానం, దివ్యత్వం కలయిక. ఈ చక్రం వెనుక దాగి ఉన్న అనేక రహస్యాలను మిమ్మల్ని ఆకర్షించేలా, అర్థమయ్యేలా మీకు అందించేందుకు నా ప్రయత్నం. ఎక్కడో ఓ శక్తి ఉంది, మనం చూడలేము, కానీ అది మనల్ని ఎప్పుడూ చూస్తూనే ఉంది. ఆ శక్తికి రూపం లేదంటారు, కానీ కొందరు దానికి ఒక గణితం ఇచ్చారు. ఆ గణితమే శ్రీచక్రం. శ్రీచక్రం అంటే సామాన్య యంత్రం కాదు. ఇది తాంత్రిక శాస్త్రంలో అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన యంత్రం. ఇందులో తొమ్మిది త్రికోణాలు, నలభై మూడు కోణాలు మరియు అనేక గోప్య రూపాలు దాగి ఉంటాయి. ప్రతి భాగం ఒక దేవతాశక్తికి ప్రతినిధిగా ఉంటుంది. కానీ అసలైన రహస్యం ఏమిటంటే ఈ చక్రాన్ని కేవలం చూడటమే కాదు, ఇది ఒక కాస్మిక్ మ్యాప్ లాంటిది. మన ఆత్మ, ప్రకృతి, విశ్వం అన్నీ దీనిలోనే దాగి ఉన్నాయి. ఇది శ్రీ విద్య అనే తంత్రంలో కీలక భాగం. శక్తి యొక్క అత్యంత నిగూఢ రూపాన్ని ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇప్పుడు ఇందులో ఉన్న శాస్త్రీయ కోణం మనం తెలుసుకుందాం. శ్రీచక్రం గణితపరంగా చూసినా ఇది ప్రాక్టికల్ జామెట్రీతో తేడా లేదు. ఇందులోని త్రికోణాలు అమరిక ఒక నిర్దిష్ట అనుక్రమంలో ఉంటుంది. ఇది ఒక స్పిరిచువల్ ఎనర్జీ సర్క్యూట్ లాంటిది. మన మైండ్, బాడీ, యూనివర్స్ మధ్య కనెక్షన్ ఏర్పడేలా చేస్తుంది. ఇదే కారణంగా శ్రీచక్రాన్ని దేవి లలితా త్రిపుర సుందరి ప్రతినిధిగా పూజిస్తారు. శ్రీచక్రాన్ని ధ్యానిస్తే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య ఈ ఆరు శత్రువులు నశిస్తారు అంటారు. అందుకే ఇది మోక్షానికి మార్గం అని కూడా అంటారు. ఒక మాట విన్నారా? శ్రీచక్రాన్ని తప్పుగా ఆవిష్కరించినా లేదా గౌరవం లేకుండా దాన్ని తాకినా చిన్నపాటి దుష్ఫలితాలు కాదు, జీవితమే మారిపోతుంది అంటారు. ఇంత శక్తివంతమైన యంత్రాన్ని ప్రతి దేవాలయంలో ప్రతిష్ఠించరు. శక్తిపీఠాలలో మాత్రమే దీనిని స్థాపిస్తారు, అది కూడా గోప్యంగా. శ్రీచక్రం ఇది ఒక మిస్టరీ కాదు, ఇది ఒక అర్థం. మన శరీరం నుండి బ్రహ్మాండం దాకా ఉన్న శక్తి ప్రవాహానికి గోప్య గమనం. ఇది కేవలం ఆకృతి కాదు, ఇది శక్తి రూపం, జ్ఞాన రూపం, దేవీ రూపం. మనల్ని మనమే గుర్తుపట్టకుండా చేసే శక్తి, మనలో దాగి ఉన్న దేవతా రూపాన్ని జాగృతం చేసే శక్తి. ఆ శక్తి ప్రతిరూపమే శ్రీచక్రంలో దాగి ఉంది. ఇప్పుడు శ్రీచక్రం గురించి పూర్తిగా తెలుసుకుందాం. శ్రీచక్రం మొత్తం తొమ్మిది అంతస్తులు లేదా ఆవరణాలు కలిగి ఉంటుంది. ప్రతి ఆవరణ ఒక శక్తి మండలంలా పనిచేస్తుంది. అందులో మొదటిది త్రిభువన మహాక్షేత్రం. ఇది భౌతిక శరీరాన్ని శుద్ధి చేసే స్థాయి. రెండవది అష్టకోణాలు, మన మనస్సును నియంత్రించే దేవతల స్థానం.
మూడవది దశదళ పద్మం, మనసు లోపలి అభిప్రాయాలని, ఆశల్ని బలపరిచే చోటు. నాలుగవది చతుర్దశదళ పద్మం, పద్నాలుగు లోకాల శక్తులన్నీ సాధించే కేంద్రం. ఐదవది బాహ్య త్రికోణాలు, ఎగుముఖ త్రికోణాలు, ఇది అగ్నిశక్తి, క్రియాశక్తితో సంబంధం. ఆరవది అంతర్ముఖ త్రికోణాలు, జ్ఞానశక్తికి ప్రతీక. ఏడవది వృత్తం, ఇది కేవలం ఆకృతి కాదు, ఇది విశ్వాన్ని సూచించే వలయమే. ఎనిమిదవది బిందు, ఇది అంతము లేదు, ఆరంభము లేదు. ఇదే లలితా త్రిపుర సుందరి యొక్క సాక్షాత్కార స్థానం. ఈ తొమ్మిది లేయర్లు చూస్తే ఇవి మానవ చక్రాలతో చాలా పోలికలు ఉంటాయి. ప్రతి లేయర్ మన శరీరంలో ఒక శక్తి కేంద్రాన్ని ప్రభావితం చేస్తుంది. ఇవి ధ్యానం చేయడం వల్ల మన లోపలి కంపనాలు స్థిరపడతాయి. మెదడులో పాజిటివ్ బ్రెయిన్ వేవ్స్ ఉత్పన్నమవుతాయి. అంతర్నిహితమైన భయాలు తొలగిపోతాయి. ఇక అసలు రహస్యం ఏమిటంటే, ఈ ఆవరణాల్లో ప్రతి భాగం పూజించేటప్పుడు ఒక ప్రత్యక్ష బీజాక్షరాన్ని జపించాలి. ఆ శబ్దాలు శక్తిని ఆకర్షించడమే కాదు, మన ఒంట్లోని ఆ శక్తిని ప్రవేశపెట్టే ద్వారాలు కూడా అవుతాయి. శ్రీచక్రం ఇది కేవలం యంత్రం కాదు, ఇది మనం మనల్ని తిరిగి గుర్తించుకునే ఆధ్యాత్మిక రహస్య పదం. ఇప్పుడు మనం శ్రీచక్రాన్ని ఎందుకు అంత గోప్యంగా ఉంచారో తెలుసుకుందాం. ప్రపంచంలోని కొన్ని రహస్యాలు ప్రతి ఒక్కరికి చెప్పకూడదు అంటారు. అలాంటిది ఒక శక్తి రహస్యం శ్రీచక్రం. అనేక మహర్షులు, సిద్ధులు శ్రీచక్రాన్ని సాధించేందుకు జీవితాలే త్యాగం చేశారు. కానీ ఎందుకు? ఎందుకంటే ఇది శక్తిపీఠాల రహస్య కీప్ లాంటి యంత్ర. వీటిని తప్పుగా ఆవిష్కరిస్తే ఆ శక్తి తిరగబడి పూజకుడికి హాని చేకూరుస్తుందని నమ్మకం. ఉదాహరణకి శ్రీచక్ర మహామేరు విద్యని బయట చెప్పకూడదు. శ్రీచక్ర పూజ కేవలం గురు పరంపర ఉన్న వాళ్ళకే అనుమతి. కొన్ని దేవాలయాల్లో దీన్ని ధ్యానం చేసినంత మాత్రాన్ని శక్తి అనుభూతి తలకిందులైపోతుందని అంటారు. ఈ కారణాలు: శ్రీచక్రాన్ని ఎందుకు ప్రతి ఆలయంలో ఏర్పాటు చేయరు? ఎందుకు దాన్ని మూసివేయబడిన గర్భగృహంలో లేదా తంత్ర విధానంలో మాత్రమే పూజిస్తారు? వాటికి కారణం ఇదే. శ్రీచక్రాన్ని పరిశుద్ధ శరీరాన్ని సూచించే యంత్రం అని కూడా అంటారు. ఇది కేవలం దేవతా రూపమే కాదు, మనుషుల్లో దాగి ఉన్న దివ్యత్వానికి నిదర్శనం. శ్రీచక్రం దీన్ని అర్థం చేసుకోవడం ఒక జ్ఞానయాత్ర, పూజించడం ఒక ఆత్మయాత్ర. అది తాకే ప్రతి మూలిక శక్తి, శ్రద్ధ, శాంతిని ప్రసరిస్తుంది. ఇప్పుడు మనం శ్రీ విద్యా ఉపాసన, శ్రీచక్రంలో నిగూఢ మంత్రాల రహస్యం గురించి తెలుసుకుందాం. శ్రీచక్రం ఇది శరీర రూపం అయితే దానిలో ప్రాణం పోసే శబ్దశక్తి శ్రీ విద్యా మంత్రాలు. శ్రీ విద్య అనేది తాంత్రిక ఆధ్యాత్మికతతో అత్యంత గోప్యమైన ఉపాసనా పద్ధతి. దీని మూలం వేదాలు, ఉపనిషత్తులు మరియు లలితా సహస్రనామంలోని ప్రాచీన మంత్రశక్తి. శ్రీ విద్యా ఉపాసనలో ముఖ్యమైనవి బాలాతంత్రం, పంచదశీ మంత్రం, షోడశీ మంత్రం. ఈ మంత్రాలు వినిపించేవి కాదు, వాటికి అర్థం లేదనిపించవచ్చు. కానీ వాటి శబ్ద తరంగాలు మన శక్తి క్షేత్రాలని మెల్లగా మార్చుతూ ఉంటాయి. ఉదాహరణకి క్లిం, ఇది ఆకర్షణ శక్తిని పెంచుతుంది. హ్రీం, ఇది ఆత్మజ్ఞానానికి ద్వారం. శ్రీం, ఇది ధనశక్తి, శాంతిని ప్రసాదిస్తుంది. శ్రీ విద్యా ఉపాసన కోసం ఒక సాధకుడు గురువు ఆశీర్వాదంతో, స్వరూప సాధనతో మరియు శ్రీచక్ర ధ్యానంతో ముందుకు సాగాలి. ఇది పరిష్కారాల కోసం చేసే పూజ కాదు, ఇది దైవంతో ఏకత్వానికి చేసే యాత్ర. శబ్దంలోనే శక్తి ఉంది, శక్తిలోనే జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని జీవితం చేసేదే శ్రీ విద్యా ఉపాసన. ఇప్పుడు మనం శాస్త్రీయ కోణంలో శ్రీచక్రం శక్తి, కంపనం, మెదడు ప్రభావం తెలుసుకుందాం. శ్రీచక్రం ఇది కేవలం ఆధ్యాత్మికతకే పరిమితమా, లేదా దీనిలో శాస్త్రాన్ని గీకి చూసే భూతకాల మేధావులు కూడా ఉన్నారా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీచక్రం యొక్క నిర్మాణాన్ని పరిశీలిస్తే ఇది పూర్తిగా జామెట్రీ శాస్త్రం పైన ఆధారపడింది. ఇందులో సంఖ్యాశాస్త్రం, అలంకార శాస్త్రం మరియు సౌండ్ ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ ఉన్నాయి. మనం కీ సైంటిఫిక్ అబ్జర్వేషన్స్ తెలుసుకుందాం. శ్రీచక్రంలోని బిందువు సింగ్యులారిటీని సూచిస్తుంది. నవావరణాలు, ఎనర్జీ ఫీల్డ్స్, చక్రాస్, బీజాక్షరాల ధ్వని మన బ్రెయిన్ వెయిన్ యాక్టివేషన్కి ఉపయోగపడుతుంది. శ్రీచక్రాన్ని ధ్యానిస్తే లేదా పూజిస్తే మన మెదడులో పాజిటివ్ డెల్టా వేవ్స్ ఏర్పడతాయి. ఇది స్ట్రెస్ తక్కువ చేయడం, ఊహాశక్తిని పెంచడం, అంతర్గత ధైర్యం, శాంతి పెంపొందించడానికి దోహపడుతుంది. ఆధునిక పరిశోధనలు కూడా చెబుతున్నాయి, శ్రీచక్రాన్ని చూస్తే ఆయా శక్తి క్షేత్రాలపైన ఫోకస్ పెరుగుతుంది. ఇది స్కేర్డ్ జామెట్రీ థెరపీగా పరిగణించబడుతుంది. శాస్త్రం చూస్తుంది బయట రూపాన్ని, భక్తి చూస్తుంది లోపలి తత్వాన్ని. శ్రీచక్రం ఈ రెండిటిని ఏకీకృతం చేసే బ్రహ్మాండ శక్తి యంత్రం. శ్రీచక్రం ఇది కేవలం ఒక యాంత్రిక చిహ్నం కాదు, పరమశక్తిని ప్రతిబింబించే ఒక దివ్య ద్వారం. దీనిని అర్థం చేసుకున్నవాడు జీవిత రహస్యాలను గ్రహించగలడు, శక్తిని అనుభవించగలడు. ఈ మాయా ప్రపంచంలో మనల్ని మేల్కొలిపే శక్తి శ్రీచక్రంలో ఉంది. ఇది చూసిన ప్రతి ఒక్కరూ ఒకసారి ఆలోచించాల్సిందే, మనం నిజంగా ఈ శక్తిని అర్థం చేసుకుంటున్నామా, లేక దాన్ని కేవలం ఒక అలంకారంగా చూస్తున్నామా? ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక రహస్యమయ విషయాల కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. మరో మిస్టరీతో, మరొక మాయామయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదములు.